టీటీడీ నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి వరలక్ష్మి వ్రతాలను విజయవంతం చేయాలన్నారు ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పెరకగిద్ద హనుమాన్ ఆలయంలో ఈ నెల 27/8/2024 మంగళవారం రోజున ఉదయం 10 గంటల 5 నిమిషాల నుండి తిరుమల తిరుపతి దేవస్థానం వారు నిర్వహిస్తున్న శ్రీకృష్ణ జన్మాష్టమి మరియు సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతుంది. ఇటు విషయమై తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ధర్మాచార్యులు మెంగాని చంద్రశేఖర్ మాట్లాడుతూ, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రజల్లో భక్తిభావాన్ని పెంపొందించుటకై దేవస్థానంలో జరుగుతున్న కొన్ని కార్యక్రమాలను ప్రజల్లోకి అందుబాటులోకి తేవాలనే సదుద్దేశంతో తిరుమల తిరుపతి దేవస్థానం ధర్మ ప్రచార పరిషత్ ఏర్పాటు చేసి ఉమ్మడి జిల్లాకు ఒక కోఆర్డినేటర్ను, మండలానికి ధర్మాచార్యుల ద్వారా పలు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నెల 27 మంగళవారం రోజున 10 గంటల 5 నిమిషాలకు శ్రీకృష్ణ జన్మాష్టమి సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పాల్గొనే ముత్తైదువులు మంగళహారతి, పూజ చెంబు, కుడుక, కనుము, విడిపూలు, కొబ్బరికాయ పూజలో పాల్గొనేవారు తీసుకోవాల్సి రావాల్సి ఉంటుంది. దేవస్థానం తరపున లక్ష్మీదేవి విగ్రహం, పసుపు, కుంకుమ, అక్షంతలు, తమలపాకులు, కర్పూరం బిళ్ళలు, అగరబత్తి, పూజా సామాగ్రి టీటీడీ తరపున అందజేయడం జరుగుతుందని ధర్మాచార్యులు చంద్రశేఖర్ తెలిపారు. ఇటీ కార్యక్రమానికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కోఆర్డినేటర్ కృష్ణ పాల్గొంటారని, పూజా కార్యక్రమాన్ని కొండపలకల అభిలాష్ శర్మ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు చిన్నపిల్లలు రాధాకృష్ణులు కృష్ణుడి వేషధారణలో తీసుకురావాలని కోరుతున్నారు. కావున భక్తులంతా సకాలంలో అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులు కావాలని కోరారు. సర్వే జన సుఖినో భవంతు.